Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మా స్టీల్ క్లబ్ సెక్రటరీ గారు వాళ్ళ అబ్బాయిది పెళ్లి కొడుకుని చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి వెళ్ళాము. అక్కడ సత్యనారాయణ గారు గార్డెన్ అయితే చాలా బాగుందన్నమాట. వాళ్ళ మిస్సెస్ సుగుణ గారు టీచర్ కింద చేస్తున్నారు. సత్యనారాయణ గారు vizag Steel ప్లాంట్లో సీనియర్ మేనేజర్గా చేస్తున్నారు. స్టీల్ క్లబ్లో కూడా సెక్రటరీ కింద పనిచేస్తారు. ఆయన vizagలోనే సెటిల్ అయిపోయారు. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎంట్రన్స్లో చక్కగా డెకరేషన్ చేసుకున్నారు. ఇప్పుడు మ్యారేజ్ కదా, మ్యారేజ్కి చూడండి ఆల్రెడీ ఫ్లవర్స్ అన్నీ తెచ్చి పెట్టుకున్నారు, బంతిపూలు. ఇక్కడ ఎంట్రన్స్లో మనీ ప్లాంట్ పెట్టారు. చక్కగా ఇద్దరు జాబ్ చేసుకుంటూ కూడా గార్డెన్ చూడండి ఎంత నీట్గా ఉంచుకున్నారో. మంచి మంచి medicinal plants కూడా వేసుకున్నారు గార్డెన్లో. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి ప్లాంట్స్ ఉన్నాయి, వెరైటీ ప్లాంట్స్ అన్నీ చూద్దాం ఈరోజు మన వీడియోలో. ఇది చూడండి హ్యాంగింగ్ ప్లాంట్స్. ఇక్కడ సైడ్ అంతా ఖాళీ ఉంటుందన్నమాట. చుట్టూను చక్కగా మంచి మంచి ప్లాంట్స్ వేసుకున్నారు. మొక్కలను పెంచుకుంటాం కానీ మన మొక్కలు పక్క ఇంట్లో కూడా ఉపయోగపడేలాగా వేసుకున్నారు మొక్కలు. మీకు చూపిస్తాను అసలు ఎంత బాగుంటుందో. ఇది చూడండి లవంగ మొగ్గ అంట. నేను ఆ బిర్యానాకు మొక్క అనుకున్నాను, కొంచెం షేప్ అలాగుంటే ఇది లవంగాలు వస్తాయంట, లవంగ మొక్క అని చెప్పారు. చూడండి ఎంత హెల్తీగా పెరుగుతుందో. ఈ ప్లాంట్ చూడండి, షుగర్ ప్లాంట్. రోజు ఎర్లీ మార్నింగ్ ఒక ఆకు తింటే అది షుగర్ కంట్రోల్లో ఉంటుందట. మంచి మెడిసినల్ ప్లాంట్ అనమాట ఇది. అంటే షుగర్ ఇప్పుడు బీపీ షుగర్లు నార్మల్గా వచ్చేస్తున్నాయి కదా అందరికీ, ఆ మొక్క అయితే అంత బాగా పనిచేస్తుంది. ఇక్కడ చూడండి తమలపాకు ఎక్కించారు. ఇదంతా తమలపాకు గ్రేప్స్ మొక్క ఎక్కించారనమాట. కొంచెం ఫ్రంట్కి వాళ్ళ రేకు వేసుకున్నారు గుమ్మం దగ్గర వర్షం పడకుండా, దాని మీద ఈ మొక్కలు ఎక్కించారు. గ్రేప్స్ మొక్క అయితే ఇంకా కాయలు వచ్చాయో లేవో తెలియదు కానీ మొక్క అయితే చాలా హెల్తీగా పెరిగింది. చూడండి ఎంత బాగుందో. దాంట్లోనే తమలపాకు ఉంది, పెద్ద పెద్ద ఆకులు వచ్చాయన్నమాట తమలపాకు. చెప్పాను కదా వీళ్ళకే కదా పక్కింట్లో కూడా ఉపయోగపడుతుందని. వీళ్ళు గార్డెన్లో మొదలుంటే డాబాల మీద, రెండు డాబాల మీద మొక్కలు ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి మొక్కలు, బోల్డు మొక్కలు వస్తున్నాయంట మళ్ళీ మొక్కలు. ఇక్కడంతా గులాబీ పువ్వులు మొక్కలు వేసారు చూడండి, మంచి మంచి కలర్స్ వేసారు ఇక్కడ. మందారాలు, గులాబీ మొక్కలు అన్నీ చాలా హెల్తీగా పెరిగాయి చూడండి. ఇది ఇక్కడ కూడా మంచి మందారాలు వేసారు అన్నీని, గులాబీలు అన్ని రకాలు వేసారు. ఈ ప్లాంట్ ఏంటో మర్చిపోయాను, నేను కూడా కొనాలి, చాలా బాగా వస్తాయి వైట్ కలర్ ఫ్లవర్స్. గులాబీలు చూసారా, ముద్ద గులాబీ ఎంత అందంగా ఉన్నాయో.
బ్రహ్మకమలం మొక్కలు 3 కుండీల్లో వేశారు. ఇంకప్పుడు పువ్వులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అవి కూడా చాలా బాగున్నాయి మొక్కలు. ఈ గార్డెన్లో అయితే చక్కగా మంచి మంచి medicinal plants వేసారనమాట. చాలా బాగున్నాయి ప్లాంట్స్ అన్నీ, హెల్తీగా పెరిగాయి. ఇవి చూడండి లావెండరు ఎంత అందంగా పెరిగాయి చూడండి మొక్కలు, చక్కగా చాలా బాగా కనిపిస్తున్నాయి. చాలా అందంగా పుస్సిగా పెరిగాయి. ఈ మొక్క చూసారా, పింక్ కలర్ ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయి చూడండి. Nikotia plant ఈ ప్లాంట్ పేరు. చాలా అందంగా ఉన్నాయి కదా పింక్ కలర్ ఫ్లవర్స్. ఇది చూడండి రోజ్మేరీ ప్లాంట్. ఇది చిన్న ఆకు కట్ చేసి స్మెల్ చూస్తే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది కూడా మెడిసినల్ ప్లాంటే. ఇది హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. ఈ రోజ్మేరీ ఆయిల్లో మరగబెట్టుకుని కొబ్బరి నూనెలో తలకు రాసుకోవాలి. నందివర్ధన అన్ని ఫ్లవర్ చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి వాళ్ళ డాగ్కి చిన్న హౌస్ కట్టారు. వాళ్ళ డాగ్ అయితే ఇప్పుడు లేదనమాట, పెళ్ళి హడావుడిలో ఉన్నారు. మనమేమో మొక్కల వీడియో తీస్తున్నాము, హడావుడిలో ఉన్నారు, అందుకే ఆవిడని తీయలేకపోయాను అనమాట. కొంచెం బిజీ బిజీ కదా. ఇది చూసారా వాటర్ యాపిల్ అనమాట. అసలు చెట్టు నిండా కాయలే, ఎంత బాగున్నాయి అసలు, ఇంతంత కాయలు ఉన్నాయి అన్నమాట. కింద అయితే బోల్డ్ అన్ని రాలిపోయి చెట్టు నిండా ఫుల్ గుత్తు గుత్తుల కింద కాసేసాయి. చూసారా చెట్టు కింద ఎన్ని కాయలు పడిపోయా. అప్పటికే అందరము సంచులు సంచులు కోసారనమాట. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు అందరూ తిన్నారు. చూడండి కాయలు, అసలు పెద్ద పెద్ద కాయలు చూడండి ఎన్ని కాయలు కోసారో. లక్ష్మి గారు అయితే మాకు కొన్ని కాయలు కోసిచ్చారనమాట. చాలా బాగున్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి ఈ కాయలు. ఇంకా ముదిరితే అసలు కొంచెం రెడ్డిష్లో వస్తుందన్నమాట కాయ. చాలా బాగున్నాయి. పెద్ద చెట్టు, ఇంకా సగం నరికేశారు. ఇది కూడా పక్కింటి వాళ్ళకి ఉపయోగపడేలాగా ఉంది. పక్కోళ్ళ మేడ మీద ఉందన్నమాట. వీళ్ళ ఇంట్లో పెద్ద చెట్లన్నీ పక్కింటి వాళ్ళకి ఉపయోగపడుతున్నాయి. సుగుణ గారి గార్డెన్ చూస్తుంటే నాకు పెద్దలు చెప్పిన సామెత ఒకటి గుర్తొస్తుంది. పక్కింటి వాళ్ళు పచ్చగా ఉంటే గంజి మెతుకులైనా దొరుకుతుందంట, అలాగుందనమాట. ఇది ఈ మల్లి చెట్టు చూసారా, తీగ మల్లి ఎంత బాగుంది చూడండి. మొదలు చూడండి ఎంత ఉందో, దీనికి ఎంత సేవ చేస్తున్నారో, ఎంతలా తవ్విస్తున్నారో అర్థమవుతుంది కదా. ఇటు ప్రక్క వీళ్ళ డాబా మీదకి ఎక్కింది, అటుప్రక్క అటుపక్క డాబా మీదకి ఎక్కింది. చూడండి క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. అసలు సూపర్. ఈవిడ అంతలా ఇవ్వడం వాళ్ళకి గ్రేట్ కదా. కిందంతా ఈవిడ సేవ చేస్తారు, పైన చక్కగా వాళ్ళు మల్లెపూలు కోసుకుంటారు. ఎంత బాగుంది చూడండి మల్లి చెట్టు అయితే. ఎన్ని సంవత్సరాల నుంచి పెంచారో మరి. నాలుగు వైపులా ఇంట్ల మీద పెంచారనమాట. కింద నుంచి పైకి వెళ్ళింది, ఇటువైపు డాబా మీదకి అటువైపు డాబా మీదకి. అసలు ఇది పెద్ద పెద్ద జామకాయలు వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం తక్కువ ఉన్నాయి, కానీ మేము ఒకసారి వచ్చినప్పుడు అయితే చాలా కాయలు ఉన్నాయి. ఇక్కడ పెద్ద ఇదంతా దొండపాదు ఉండేది, కొంత తీసేశారు, పెళ్ళి కదా అందుకని కొంత తీసేశారనమాట. ఇటు సైడ్ వెళితే ఇక్కడంతా దొండపాదు చూడండి. ఇది సన్నజాజి మల్లి, ఇది కూడా మల్లి చెట్టే. ఈ మల్లి చెట్టు కూడా పక్కింటి వాళ్ళకి వీళ్ళకి ఉంది, రెండు వైపులా ఎక్కించుకున్నారు. ఇదంతా చూడండి దొండపాదు, దొండకాయలు కూడా చాలా ఉన్నాయి.
చూడండి, ఇగో చక్కగా మంచి చిన్న చిన్న కాయలు అన్నమాట. ఇప్పుడు చాలా తీసేసినట్టున్నారు, పెళ్ళి కదా దానికోసం కొన్ని తీసేశారు. ఇక్కడ చూడండి నెల్లేరు, అసలు నెల్లేరు అయితే ఎంత హెల్తీగా వచ్చిందో, చాలా బాగుందన్నమాట. ఇక్కడ వేశారు, మొత్తం అంతా పాకేసింది చూడండి. నల్లేరు హెల్త్కి చాలా మంచిది కదా, అసలు బోన్స్కి బాగా ఉపయోగపడుతుందంట. ఇది ఎండబెట్టుకుని పౌడర్ కింద కూడా చేసుకుని మనం వాటర్లో కలుపుకుని తాగితే చాలా మంచిదంట నల్లేరు కాడలు. నెక్స్ట్ కరివేపాకు చెట్టు చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో. ఇటువైపు వస్తే లోపలికి అసలు ఇవన్నీ చూడండి సీతాఫలం చెట్లు వేశారు. ఈ గోడ ప్రక్కన వేసిన మొక్కలన్నీ లక్ష్మణాఫలం అన్నమాట. ఈ లక్ష్మణాఫలం ఇప్పుడు మన క్యాన్సర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది, మెడిసినల్ ప్లాంట్ అన్నమాట ఇది. అసలు దొరకట్లేదు. చూడండి ఎన్ని ప్లాంట్స్ వేశారో. గోడ ప్రక్కంతా లక్ష్మణాఫలం మొక్కలు వేశారు. మొలక చెట్టు అంతా పూతొచ్చిందనమాట. చాలా కాయలు ఉన్నాయి చూడండి, అలా దారాలాగా ఎలబడుతున్నాయి కదా, అవన్నీ ములక్కాయలే. ఎండ కదా క్లారిటీ రాలేదు. ఇది సీతాఫలం. సీతాఫలం చాలా కాయలు ఉన్నాయి, పైనంతా కాయలు ఉన్నాయన్నమాట. చూడండి ఇక్కడ కిందకి చిన్న చిన్న కాయలు ఉన్నాయి కానీ చెట్టు అంతా కాయలు ఉన్నాయి. ఇదిగోండి మొదలు ఎంత పెద్దది ఉందో చూడండి, చానాళ్ళు అయిపోయినట్టుంది. ఈ సీతాఫలం ఆకు కూడా ఎలర్జీకి బాగా ఉపయోగపడుతుందంట, నూరి రాసుకుంటే చాలా మంచిదట. ఈ చెట్టు చూడండి బాదమాకులాగా ఉంది, దాని మొగ్గ అయితే నందివర్ధన్ లాగా ఉంది. రెండు ఒకే జాతికి చెందినవి అనుకుంటాను, ఎందుకంటే నెట్లో కూడా క్లారిటీ రావట్లేదు అవి. చూడాలి, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఆవిడని కనుక్కుందాము ఆ మొక్క ఏంటన్నది. చూడడానికైతే ముద్ద నందివర్ధన ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉందన్నమాట. చూడండి నందివర్ధన మొగ్గలాగా, ఆకేమో సేమ్ బాదం ఆకులాగా ఉందన్నమాట. చాలా బాగా వస్తున్నాయి మొగ్గలు, చాలా హెల్తీగా వచ్చింది మొక్క అయితే. చూడండి నందివర్ధన మొగ్గలు కూడా సేమ్ ఒకేలా ఉన్నాయి. చెట్టు చూడండి నందివర్ధన చాలా పెద్దదయ్యిందనమాట. ఇక్కడ కూడా సన్నజాజి చెట్టు, మల్లి చెట్టు ఉంది చూడండి. చూడండి ఎంత హెల్తీగా బాగా పెరిగిందో. ఇక్కడి నుంచి సగం తీసి పక్క డాబా మీదకి పంపించారు మల్లి చెట్టుని, సన్నజాజి చెట్టుని. ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ మొక్కలు పక్క డాబాల మీద వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటున్నారు చక్కగాను. సుగుణ గారు అసలు సూపర్ అండి మీరు. ఇక్కడ చూడండి గ్రేప్ చెట్టు చాలా హెల్తీగా పెరిగింది. ఇద్దరు ఎంప్లాయీస్ అయినా గార్డెన్ చూడండి ఎంత చక్కగా పెంచారో. మనం ఖాళీగా ఉండి కూడా స్థలాలు ఉన్నా కూడా మనం మొక్కలు పెంచలేము. ఇలా హెల్తీగా మొక్కలు వేసుకుంటే మనం కూడా చాలా హెల్తీగా ఉంటాము.
మంచి మంచి medicinal plants, water Apple, నల్లేరు కాడ అయితే చాలా హెల్తీగా పెరిగింది. లవంగ మొక్క, షుగర్ ప్లాంట్, అసలు మంచి మంచి ప్లాంట్స్ ఉన్నాయి మీ గార్డెన్లో. Thank you సుగుణ గారు, మీ గార్డెన్ విజిట్ చేశాను, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. నాకు ఒకటైతే చాలా బాగా నచ్చిందండి. మీ గార్డెన్లో వేసిన మొక్కలు పక్క వాళ్ళు కూడా చక్కగా యూజ్ చేసుకుంటున్నారు. మల్లె మొక్కలు, సన్నజాజి మొక్కలు అన్నీని. అసలు అదైతే నాకు చాలా బాగా నచ్చింది. రేపటి వీడియోలో సెకండ్ పార్ట్ పెడతాను, అది కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.